ప్రియులారా, చేతులెత్తి ప్రార్థించినప్పుడు జరిగే అద్భుతం ఏంటో ఒక్కసారి చూడండి. నిర్గమకాండము పదిహేడు పదిలో చూడండి. యెహోషువ మోషేతో తను చెప్పినట్లు చేసి అమాలేకీయులతో యుద్ధమాడెను. మోషే, హారోను, హోరులు అనువారు ఆ కొండ శిఖరముకు ఎక్కిరి. మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలు గెలిసెను. మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలిసిరి. మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకొని వచ్చి అతడును దాని మీద కూర్చుండుటకై దాన్ని ఏసిరి. హారోను హోరులు ఒకడు ఈ పక్క ఒకడు ఆ పక్క అతని చేతులను ఆనుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉండెను. అట్లు యెహోషువ కత్తివాడి చేత అమాలేకీయులను రాజులను అతని జనులను గెలిసెను. అవును ప్రియులారా, ఎప్పుడైతే మోషే చేతులెత్తి ప్రార్థన చేస్తుండో అప్పుడు యెహోషువ గెలుస్తుండు, ఇజ్రాయేల్ గెలుస్తుండ్రు. ఎప్పుడైతే మోషే చేతులు కిందికి ఆలబడిపోతున్నాయో అప్పుడు అమాలేకులు గెలుస్తుండు. అందుకని చేతులెత్తి ప్రార్థన చేస్తే మనకు విజయం వచ్చింది. సంఘాలలో చేతులెత్తి ప్రార్థించేటప్పుడు మీరు సిగ్గుపడొద్దు. ఎందుకంటే మనం ఏసయ్య వైపు చేతులెత్తి ప్రార్థన చేస్తున్నాం కాబట్టి ధైర్యంతో మనము ఏసయ్య వైపు చేతులెత్తితే మనకున్న సమస్యను మనం గెలుస్తాం. సైతాను ఓడిపోతాడు. మన సమస్యను మనం గెలిచి విజయాన్ని పొందుకోవాలంటే చేతులెత్తి ప్రార్థన చేయాలి. కానీ సిగ్గుపడద్దు ప్రియులారా. సంఘములో చేతులెత్తి ప్రార్థించటం సిగ్గుపడొద్దు. ఒంటరిగా నువ్వు ప్రార్థన చేసుకుంటప్పుడు చేతులెత్తి ప్రార్థించే విషయంలో సిగ్గుపడొద్దు. ఎప్పుడైతే నువ్వు చేతులెత్తి ప్రార్థన చేస్తావో విజయము నీదే, సైతాను ఓడిపోతాడు.